అందరికి షలోం. ప్రార్థన. దర్శనమిచ్చే నీ పాదాలకై ఎలోహింకు స్తోత్రం. శాంతి కలుగునుగాక అని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. సదాను కాలము మీతో ఉంటానని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నాకు కాపరినని చెప్పిన యెషువా మెస్సియా మీకు స్తోత్రం. నా కొరకు తిరిగి రానయ్యున్న యెషువా మెస్సియా మీకు స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, ఆలోచనకర్త, అద్వితీయుడా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మాకు జ్ఞానము నేర్పించబడటానికి వాక్యం ద్వారా మాకు ఉదక స్నానం చేయించున్న తండ్రి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, మీ యొక్క జ్ఞానము పొందుకొని అనేకులకు వెలుగుమయముగా మా జీవితం మలుచుకునే భాగ్యం మాకు అనుగ్రహించుచున్నందుకే మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. ప్రేమించి నన్ను వెదకితివి, ప్రీతితో నన్ను రక్షించితివి. పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని నన్ను రక్షించితివి. పరిశుద్ధ జీవితం చేయుటకై పాపిని నన్ను రక్షించితివి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. హల్లెలూయా అని పాడెదను, ఆనందముతో సాగెదను. సర్వకృపానిధి యెషువా, సకల చరాచర సంతోషమా, స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసమున నిన్ను పొగడెదను. స్తోత్రము చేసి స్తుతించెదను, సంతసమున నిన్ను పొగడెదను. హల్లెలూయా. యెహోషువ గ్రంథంలో నుంచి 1వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం ధ్యానించుకుంటున్నాం. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు ధర్మశాస్త్రమును దీవారాత్రము ధ్యానించాలి. ఆ ధర్మశాస్త్రం నుండి తొలగిపోకూడదు. అలాగనే ధర్మశాస్త్రము బోధింపకుండా ఉండకూడదు. ఫస్ట్ మనం చక్కగా ప్రవర్తించినట్లు ధర్మశాస్త్రాన్ని దేవారాత్రులు ధ్యానించాలి, బోధించాలి. అలాగనే ధర్మశాస్త్రములో ఉన్న వాటినన్నిటినీ చేయుటకు జాగ్రత్త పడాలి. ఆ విధంగా జాగ్రత్త పడినట్లయితే మన మార్గమును వర్ధిల్లింప చేసుకుంటాం. మన మార్గములను వర్ధిల్లింప చేసుకుంటాము. అట్లనే యెషువా వారు లేకుంటే హషేం వారు మనము నడుచు మార్గమంతటిలో కూడా మనకు తోడై ఉంటాడు. అలాగూ ఇజ్రాయేలీలకు బోధించిన తర్వాత 3 దినములలో యోర్దాను నది దాటాలని చెప్పి ఇజ్రాయేలీలకు చెప్పి ఆహారం సిద్ధపరచుకొనుడని ఇజ్రాయేలీలో ఉన్నటువంటి రూబేను గోత్రముల వారికి, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రపు వారికి ఈ విధంగా సెలవిస్తూ ఉన్నారు. మీరు యుద్ధ సన్నద్ధులై మీరు ఇజ్రాయేలీలను ముందుగా నడుస్తూ వారిని యోర్దాను నదిని దాటటానికి మీరు సహాయం చేయాలి, సైనికులు పనిచేయాలి. అంత మాత్రమే కాదు, వారు స్వతంత్రించుకునే దేశం నెమ్మది పొందినప్పుడు మాత్రమే మీరు వచ్చి తిరిగి యోర్దాను తూర్పు దిక్కున ఉన్న యోర్దాను అవతల ఉన్న ప్రదేశమును మీరు స్వతంత్రించుకునేదరు అని రూబేను గాదీలకు మనష్షే అర్ధగోత్రపు వారికి తెలియజేసినప్పుడు వారు, మేము సంతోషముగా నీవు అప్పగించిన పనిని మేము చేస్తాము. మోషే గారు మాకు తెలియజేసినటువంటి, ఆజ్ఞాపించినటువంటి పనులు మేము ఏ విధంగా చేశామో నీ మాటను కూడా మేము అదే విధముగా వింటాము. ఒకవేళ మాలో ఎవరైనా వినకపోతే వాడు మరణపాత్రుడు అని మరి యెహోషువ గారితో ఈ రూబేను, గాది, మనష్షే గోత్రముల వారు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన మార్గములు వలె వర్ధింప చేసుకోవాలి అంటే, ఎలోహిం వారు మనకు తోడే ఉండాలి అంటే మనము దేవరాత్రులు ధర్మశాస్త్ర గ్రంథాన్ని చదివి ధ్యానించి దాని ప్రకారంగా నడుచుకోనాలని హషేం వారి దినమున నీకు నాకు మరి ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆమెన్.